ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈరోజు కాలచక్రము గమనిస్తే శ్రీ విశ్వావసునామ సంవత్సర పుష్యమాసము, హేమంత ఋతువు, దక్షిణ ఆయనము, తేదీ 22/12/2025. సూర్యోదయము ఉదయము 6:30, సూర్యాస్తమయము సాయంత్రము 5:33. శుక్లపక్షమి తిథి శుక్ల విధియ, ఇది ఉదయము 9:33 వరకు ఉంటుంది. తదుపరి తదియా ప్రారంభం అవుతుంది. ఈరోజు హిందూ వాసరే అంటే సోమవారము, ఉత్తరాషాఢ నక్షత్రము, ధ్రువం యోగము, కౌళవ కరణము. ఈరోజు శుభ సమయములు ఉదయము 6:55 నుండి 7:30 వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రము 4 గంటల నుండి 5 గంటల వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయము 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. యమగండము ఉదయము 10:30 నుండి మధ్యాహ్నము 12 గంటల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:24 నుండి 1:12 వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నము 2:46 నుండి 3:34 వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి 10 గంటల నుండి 11:40 వరకు ఉంటాయి. ఈరోజు సోమవారము, చంద్రభగవానుడికి చెందిన రోజు కాబట్టి ఈ లగ్న జాతకులు కానీ రాశి జాతకులు కానీ చంద్రభగవానుని అనుగ్రహమునకు లేదా చంద్రగ్రహ దోష నివారణకై పఠించవలసిన స్తోత్రములు దుర్గా సూక్తము కానీ, దుర్గా అష్టోత్తర శతనామావళి కానీ, భవానీ స్తోత్రము కానీ లేదా చంద్ర అష్టోత్తర శతనామావళి కానీ పారాయణం చేయవలెను. ఈ జాతకులు దానము చేయవలసినవి బియ్యము, చక్కెర, పాలు, వెండి వంటి తెల్లని వస్తువులు దానం చేయవచ్చును. ఈ చంద్రుడు మనకు సానుకూల శక్తిని పెంచడానికై ఓం చంద్రాయ నమః అనే మంత్రమును జపించాలి. ఇది సాయం సంధ్య వేళలో 108కి తగ్గకుండా ప్రతినిత్యము చేసుకుంటే అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఈ జాతకులు చంద్రమహర్దశలో రాహుభుక్తి కానీ రాహు అంతరదశలు నడుస్తున్న సమయములో కానీ బాలకాండలోని 49వ సర్గను పారాయణం చేయాలి. నైవేద్యముగా తేనె లేదా ఎండు ద్రాక్షను సమర్పించాలి. ఈ జాతకులు వారి వారి జన్మరాశిలో చంద్రుడు గోచారరీత్యా అష్టమ స్థానములో ఉంటే చంద్రాష్టమి అంటారు. ఈ సమయంలో ముఖ్యమైన పనులు కానీ ప్రయాణాలు కొత్తవి ప్రారంభములు చేయకూడదు. ఈ సమయంలో శివారాధన కానీ గణపతి ఆరాధన కానీ చేసుకుంటే ప్రతికూల ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది. ఈరోజు అన్నప్రాసన, ఊయల, సీమంతము, అద్దె ఇల్లు మారుట, వాహన వ్యాపార ప్రారంభములు, రిజిస్ట్రేషన్స్, పెళ్లి చూపులకు అనుకూలమైన రోజు.
ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రము. ఇది సూర్య భగవానుడికి చెందిన నక్షత్రము. రవిచంద్రులు ఇద్దరు మిత్రులే కాబట్టి ఇద్దరికి కూడా రెమెడీస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులు పఠించవలసిన విష్ణు సహస్రనామములు: ఒకటవ పాదం వారు 81వ నామము, రెండవ పాదం వారు 82వ నామము, మూడవ పాదం వారు 83వ నామము, నాలుగవ పాదం వారు 84వ నామమును ప్రతిరోజు 108కి తగ్గకుండా పారాయణం చేసుకోవాలి. ఈ జగన్నాటక సూత్రధారి అయిన ఆ ముగ్ధ మనోహరుని కరుణా కటాక్షములు పొందగలరు. తిరిగి మళ్ళీ కలుద్దాం. జయ శ్రీరామ్.